Kantara chapter 1 సినిమాపై ప్రముఖుల ప్రశంసలు కురుస్తూనే ఉన్నాయి. తాజాగా అల్లు అర్జున్ సైతం ఈ సినిమా చూసి తన రివ్యూ పోస్ట్ చేశారు. నిన్న రాత్రి కాంతారా సినిమా చూశాను. వావ్, అదొక మైండ్ బ్లోయింగ్ ఫిలిం. సినిమా చూస్తున్నంతసేపు ఒక ట్రాన్స్ లో ఉన్నాను. రచయిత, దర్శకుడు, నటుడిగా వన్ మ్యాన్ షో చేసిన రిషబ్ శెట్టి గారికి హృదయపూర్వక అభినందనలు. ఆయన ప్రతి విభాగంలోనూ రాణించారు. రుక్మిణి వసంత్ గారు, జయరాం గారు, గుల్షన్ దేవయ్య గారు, ఇతర నటీనటులందరి ప్రదర్శనలు అద్భుతం. టెక్నికల్ టీం పనితీరు అమోఘం. ముఖ్యంగా అజనీష్ లోక్నాథ్ గారి సంగీతం, అరవింద్ ఎస్ కశ్యప్ గారి సినిమాటోగ్రఫీ, ధరణి గంగపుత్ర గారి ఆర్ట్ డైరెక్షన్, అర్జున్ గారి స్టంట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. నిర్మాత విజయ్ కిరగందూర్ గారికి, మొత్తం హోంబలే ఫిల్మ్స్ బృందానికి బిగ్ కాంగ్రాట్స్. నిజాయితీగా చెప్పాలంటే ఈ అనుభవాన్ని వివరించడానికి మాటలు సరిపోవు. బోలెడంత ప్రేమ, ప్రశంస, గౌరవం తప్ప అంటూ రాసుకొచ్చాడు బన్నీ. పాన్ ఇండియా స్థాయిలో సంచలనం సృష్టించిన కాంతార చిత్రం తెలుగు ప్రేక్షకులతో పాటు ఇండస్ట్రీ ప్రముఖులను కూడా ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సినిమాకు రివ్యూలు, ప్రశంసలు వెల్లువెత్తాయి. 3 ఏళ్ల కింద ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ నుంచే తెలుగులో విడుదలైన ఈ సినిమా ఇక్కడ కూడా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా క్లైమాక్స్ లోని భూతకోల, ఆ ఎమోషన్ ప్రేక్షకులను కట్టిపడేసింది. దర్శకులు, నటులు, నిర్మాతల సహా అనేక మంది సినీ ప్రముఖులు కాంతారా టీంను అభినందిస్తూ సోషల్ మీడియా వేదికగా తమ స్పందనను పంచుకున్నారు. ఇప్పుడు దీని ప్రీక్వెల్ కాంతారా చాప్టర్ 1 కూడా ఇలాంటి ప్రశంసలే వస్తున్నాయి. అల్లు అర్జున్ కూడా చాప్టర్ 1 చూసి ఫిదా అయిపోయాడు. క్లైమాక్స్ నాకు కళ్లల్లో నీళ్లు తెప్పించే గూస్ బంప్స్ ఇచ్చిందంటూ సినిమాపై తన ప్రేమను చూపించాడు బన్నీ. అయితే అంతా బాగానే ఉంది, కానీ ఓజీ సినిమా గురించి బన్నీ అస్సలు పట్టించుకోకపోవడంపైనే చర్చ జరుగుతోంది. కొన్ని రోజుల కింద మిరాయి సినిమా చూసి సోషల్ మీడియాలో రివ్యూ ఇచ్చాడు బన్నీ. అయితే అన్ని సినిమాలకు రివ్యూ ఇస్తున్న అల్లు అర్జున్ ఓజీ సినిమా చూసినా కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. దీనిపై సోషల్ మీడియాలో రకరకాల చర్చ జరుగుతుంది.